ఈరోజు చాలా పండగ వాతావరణంలో, ఆహ్లాదకరమైన వాతావరణంలో పిల్లల్ని ఆహ్వానించడం జరిగింది. మొదటి రోజే, ప్రారంభం రోజే వచ్చిన పిల్లలందరికీ కూడా, అంటే మా స్ట్రెంత్ మొత్తం 294, అందులో 50 మంది పిల్లలు 10th appear అయ్యారు. 234 మందిలో ఈరోజు 74 మంది అటెండ్ కావడం జరిగింది. ఈ అటెండ్ అయిన ప్రతి పిల్లవాడికి 6th నుంచి 10th class వరకు నోట్బుక్స్ ఇచ్చాము, వర్క్స్ బుక్స్ ఇచ్చాము, ఒక జత బట్టలు ఇచ్చాము, పేటిఎం కూడా జరిగింది. దాదాపు 74 మంది పేరెంట్స్ వచ్చారు. గత ప్రభుత్వంలో మంజూరైనటువంటి మన ఊరు మనబడి మేజర్ మైనర్ వర్క్స్ పెండింగ్లో ఉండే, మరి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా 25% నిధులు మంజూరైనాయి. 3 కాంపోనెంట్స్కు డ్రింకింగ్ వాటర్ కావచ్చు, మేజర్ రిపేర్స్ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, అవి కొత్తగా నిర్మించడం ద్వారా మా 294 మంది పిల్లలకు మౌలిక సదుపాయాలు అనేటువంటివి మెరుగ్గా ఉన్నాయి.